Hello friends and family, ఎలా ఉన్నారంతా? ఈ రోజు మనకి లైవ్ కిరాయి అయితే వచ్చేసింది. ప్రెసెంట్ ఆకివీడు అయితే ఉన్నాం. ఈ రోజు లోడింగ్ వచ్చేసి ఎండగండి అనమాట. చూడండి, నా ఎదర వ్యాన్ అయితే కనిపిస్తుంది కదా, వాళ్ళందరూ కూలి పనికి వెళ్ళే వాళ్ళే పట్టుబడికి. ఇంకా మనం ఆకివీడులో డీజిల్ అయితే కొట్టించేసుకుని ఉండి అయితే వచ్చేసాము. ఈ ఫ్లైఓవర్ ఎప్పుడు అవుతుందో ఏంటో తెలియదు కానీ ఈ ఫ్లైఓవర్ వల్ల మా డ్రైవర్లందరికీ చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే అస్తమానం గేట్ ఆపేస్తున్నారు. ఇది నా ఎదురుగా రెండు రోడ్లు అయితే కనిపిస్తున్నాయి కదండి. రైట్ సైడ్ కి వెళ్తే భీమవరం, లెఫ్ట్ సైడ్ కి వెళ్తే ఉండి గణపురం రోడ్ అనమాట. ఇది మనం ప్రెసెంట్ అయితే ఉండి సెంటర్ లో అయితే ఉన్నాం. రైట్ సైడ్ రోడ్ లోకి ఆటో అయితే వెళ్తుంది కదండి, మనం కూడా అటే వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఎండగండి ఇటు నుంచి దగ్గర అనమాట, చిలుకూరు పెంచి. నా ఎదర చిన్న ఇరుకొందరు అయితే కనిపిస్తుంది చూడండి. ఈ ఇరుకొందలు వచ్చినప్పుడు హార్న్ అయితే కొట్టుకుని వెళ్ళాలి, ఎందుకంటే ఎదురుగా ఏమొస్తుందో ఏంటో తెలియదు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇలాంటి ప్లేసుల్లో. ఇంకా ఇక్కడ నుంచి భీమవరం ఎండగండి ఆ రోడ్డు ఎక్కేంత వరకు కూడా పచ్చని పొలాలతో నిండిపోయి ఉంటుందండి. మీకు చూపిస్తాను చూడండి. ఎదురుగా కనిపిస్తున్న టర్నింగ్ లాంటివి వచ్చినప్పుడు హార్న్ మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయండి. చాలా మంది ఇటువంటి గ్రామాల్లో చిన్నపిల్లలు అనే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా, సో వాళ్ళకి తెలియదు కదండి, రోడ్డు మీదకి వచ్చేస్తారు. మనమే చూసుకుని వెళ్ళాలి. ఇంకా చిలుకూరు సాయిబాబా గుడి కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి లెఫ్ట్ కి వెళ్ళిపోతే మనం ఎండగండి రోడ్డుకి అయితే ఎక్కేస్తాం అనమాట. ఉండి నుంచి చిలుకూరు రోడ్లోకి తిరిగినప్పటి నుంచి చూస్తున్నానండి, ఒక్క రోడ్డు కూడా సరిగ్గా లేదు. ఈ ఒక్క రోడ్డు తప్ప సిమెంట్ రోడ్డు వచ్చింది, మళ్ళీ తారు రోడ్డు వచ్చింది కానీ అంతగా ఏం బాలేదు. చూడండి, అటు ఇటు పచ్చని పొలాలతో చాలా బాగుంది కదా. చూడండి, పొలాలకి స్పేర్ చేస్తున్నారు. అది ఏం మందు ఏంటో నాకైతే తెలియదు, ఎందుకు చేస్తారో కూడా నాకు తెలియదు. అగ్రికల్చర్ గురించి అసలు నాకు ఏమీ తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి. ఇంక ఏదోలాగా కింద మీద పడి ఎండగండి భీమవరం రోడ్ అయితే ఎక్కేసానండి. ఇంక ఎండగండి అయితే వచ్చేసాను. కనిపిస్తుంది కదా ఈ బ్రిడ్జి దాటి ఇంకా స్ట్రైట్ గా కిందకైతే వెళ్ళిపోతే నా ఎదర మూడు వ్యాన్లు అయితే వెళ్తున్నాయండి. అందులో ఒకళ్ళు నాకు అడ్రస్ అయితే చెప్తున్నారు. ఇంకా అన్నకైతే ఫోన్ చేశాను, అన్నయ్య ఎండగండి బ్రిడ్జి దాటేసాను, ఇంకా ఎక్కడికి రావాలి ఏంటంటే కొండేపూడు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చి ఫోన్ చేయమన్నాడండి. సరే అని ఆయన ఫోన్ పెట్టేసి ఇంకా జర్నీ అయితే కంటిన్యూ చేశాను. అటుపక్క ఇటుపక్క కొబ్బరి చెట్లు బాగున్నాయి కదండి. ఇంకా ఏదో బ్రిడ్జ్ అయితే వచ్చింది, ఇక్కడ నుంచి రైట్ సైడ్ అయితే వెళ్ళిపోవాలంట. చూడండి, ఎదర బాబాయ్ వలిచుకుని వెళ్తున్నాడు. ఆ బాబాయ్ని రిక్వెస్ట్ చేద్దాం, వలైతావా బాబాయ్ ఏంటి వీడియో తీసుకుంటానని అడుగుదాము. ఇంకా అడిగానండి. ఇంకా బాబాయ్ అయితే ఆగు నేను వల అయితే వేస్తాను వీడియో తీసుకుంది కానీ అన్నాడు. వల అయితే వేసాడు చూడండి, ఎంత బాగా వేసాడో, చాలా బాగా వేసాడు కదా. మీకు అనిపించింది కామెంట్ చేసేయండి. ముందున్న అన్నయ్య పోస్ట్ ఆఫీస్ దగ్గరకు వచ్చేసానని అంటే ఇంకా రైట్ సైడ్ కి కంకర రోడ్డు ఉంటది తిరిగాను అన్నాడు. కంకర రోడ్లకి అయితే తిరిగేసాను. చూడండి, భలే ఉందండి లొకేషన్ అయితే. అటుపక్క ఇటుపక్క చేలు కొబ్బరి చెట్లు బాగుంది కదా. ఫైనల్లీ మన లోడింగ్ పాయింట్ అయితే వచ్చేసానండి. చూడండి, వల అయితే లాగేశారు కుర్రోళ్ళు. ఈ వలముట వల్ల విలేజ్ వచ్చేసి వెంపంట. ఇంకా నేను అనుకున్నాను చిన్నపిల్ల కదా చాలా లేట్ గా దిగుతారేమో అనుకున్నాను, కానీ నేను వచ్చేసరికి లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. నా ఎదర రెండు వ్యాన్లు అయితే ఉన్నాయి కదండి, వాటికి లోడింగ్ అయితే వేస్తున్నారు చూడండి. లోపలైతే ఒక మనిషి ఉండి ఆ బ్యాగ్లన్నీ అందుకుని చూడండి లోడింగ్ అయితే ఎలా చేస్తున్నాడో. చిన్నపిల్ల కాబట్టి మన వ్యాన్లోకి స్లోగా అయితే లోడింగ్ చేసుకోవాలి. నా చేతిలో కనిపిస్తున్న చేపలలో ఎన్ని అంగుళాలు ఉంటాయో కామెంట్ అయితే చేసేయండి. మనకి బ్యాగ్స్ లో కౌంటింగ్ అయితే ఈ రకంగా చేస్తారండి. బ్యాగ్ వచ్చేసి 100 పిల్లలు అయితే వేస్తారు. ఫస్ట్ బండి లోడింగ్ అయిపోతుంది అని చెప్పేసి రెండో బండి వాటర్ అయితే పడుతున్నాడు చూడండి. మా అన్నయ్య అయితే తాడైతే లాగుతున్నాడు ఇంజిన్ స్టార్ట్ చేయడానికి. కనిపిస్తుంది కదండి, వల వారంట మనుషులు వెళ్తుంటే చేపలు ఎలా ఎగురుతుందో. ఇదేంటి ఉన్నట్టుండి వల కింద దూరాడు అనుకుంటున్నారా? గుంటేసుకొస్తున్నాడండి బాబు. చిన్న చేపలు కాబట్టి దీన్ని ఇరుగ్గా కొట్టుకురాకూడదండి. అలాగా వల కింద అయితే దూరి గుంట అయితే వేసుకుని వస్తారు. చూడండి, వాళ్ళు గుంటు దగ్గరికి కొట్టుకొచ్చే కొలది చేపలు అనేది ఎలా ఎగురుతుందో. పక్కన పెద్ద చేపలు ఉంటే పెద్ద చేపను చూడండి ఎలా ఎగురుతున్నాడు అన్నయ్య. సెకండ్ బండి అయితే లోడింగ్ అయిపోయిన తర్వాత వ్యాన్ చూడండి ఎంత అలా దిగిపోయిందో. అసలు ఇంత అలా దిగిపోతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి, టైర్ కూడా కనిపించట్లేదు. ఆ పక్కన ఎక్కడో కొంచెం కనిపిస్తుంది. కట్టలు మొత్తం ఆనేసి చూసారు కదా.
ట్రాక్టర్ తో లాగుదాం అనుకుంటే ట్రాక్టర్ చూడండి ఎంత హైట్ లేచిపోయిందో. అలా ట్రాక్టర్ తో లాగినప్పుడు ఏదైనా ఊడొచ్చేది ఏంటంటారు పరిస్థితి. ట్రాక్టర్ లాగినా సరే అసలు రాలేదండి బయటికి. ఇంకా అలా కాదని చెప్పేసి అటుపక్క ఇటుపక్క గాడి అయితే తీసి అప్పుడు లాగండి అయితే చెప్పారు. కొంచెం ఎదరకు మూమెంట్ అయితే ఇచ్చింది. అమ్మాయి సార్ పూర్తిగా వ్యాన్ అయితే బయటకు వచ్చేసిందండి బాబు. ఇంకా 2 వ్యాన్లు అయితే కంప్లీట్ గా లోడింగ్ అయితే అయిపోయినాయండి. మూడో వ్యాన్ కి 10 బ్యాగులు అయ్యి ఆగిపోయింది పాపం. ఇంకా మూడో వ్యాన్ అని నేను ఆగిపోవాల్సి వచ్చింది. మా వెనకాల ఇంకో వ్యాన్ ఉంది, ఐదో వ్యాన్. మా 3 వ్యాన్లకి కలిపి వాటైతే లాగుతున్నారు చూడండి. వాటైతే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసింది, కనిపిస్తుంది కదండి. వాళ్ళందరూ బెదరేసుకుని అడుగుతాండి బాగా దగ్గర కంటే లాక్కుని కనిపిస్తున్న విధంగా ఎక్కించుకుంటారు. ఎందుకంటే చేపల్ల వెనక్కి వెళ్లకుండా చూసుకుంటారు. వల అయితే దగ్గరికి వచ్చేసిన తర్వాత తాళ్ళన్ని పైకి లేపేసిన తర్వాత చేపల్ల అనేది దగ్గరికి అయితే అలా కొట్టుకొచ్చేస్తారు కనిపిస్తున్న విధంగా. చూడండి వాళ్ళు వలని దగ్గరకంటే కొడుతుంటే చేపల్ల ఎలా ఎగురుతుందో. ఇంకా మన వ్యాన్ అయితే వాటర్ అయితే పట్టేసి లోడింగ్ పాయింట్ అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదండి. ఇంకా మన వ్యాన్ అయితే లోడింగ్ అయితే అయిపోయింది. ఇంకా అన్లోడ్ పాయింట్ అయితే స్టార్ట్ అయిపోయాను. ఎండగండి వచ్చేసాను. గుడి చూడండి చాలా బాగుంది కదా. ఇంకా ఎండగండి నుంచి ఎదురుగా 2 రోడ్లు అయితే కనిపిస్తున్నాయి కదండి. రైట్ సైడ్ కి వెళ్తేనేమో తాడేపల్లిగూడెం, లెఫ్ట్ సైడ్ కి వెళ్తేనేమో భీమవరం. భీమవరం రోడ్ లోకి అయితే మనం తిరిగేయాలి. ఆ రోడ్ లోకి అయితే తిరిగేసి స్ట్రైట్ గా కనిపిస్తుంది కదండి. లెఫ్ట్ కి వెళ్తేనేమో భీమవరం వెళ్ళిపోతాం, మళ్ళీ రైట్ కి వెళ్తేనేమో చిలుకూరు ఎక్కుతాము. మనం చిలుకూరు వైపుకి వెళ్ళాలి కాబట్టి చిలుకూరు రోడ్ లోకి తిరిగేసాను. ఇంకా అలా గోతుల్లో ఏదోలాగా బాధపడి చిలుకూరు అయితే వచ్చేసాను. Left side right side road ఉన్నది కదండి. రైట్ సైడ్ కి తిరిగితే మనం ఉండెక్కుతాం అనమాట. ఇక్కడ నుంచి రోడ్డు అసలు బాగాలేదండి బాబు. ఇంకేం చేస్తామండి, కిరాయికి వెళ్ళిన తర్వాత ఒక చోటన బాగుంటది, ఇంకో చోటన బాగోదు. అన్ని మనమే అర్థం చేసుకుని వెళ్ళాల్సిందే. మార్నింగ్ మీకు చూపించాను కదండి. ఇంకా బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చేసాము. చిన్న ఇరుకొంతును చూడండి, ఇది ఎంత ఇరుగ్గా ఉందో. ఒక బండి అన్న తప్పుకుంటుందో తప్పుకోదో. ఇంకా అలాగే ఏదోలాగా ఉండి సెంటర్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి రోడ్డు కొంచెం పర్వాలేదు. ఉండి గేట్ దాటి అంతవరకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అక్కడ నుంచి ఏ ఇబ్బంది ఉండదులేండి. ఇంకా స్ట్రైట్ కి వెళ్ళిపోతే భీమవరం వెళ్ళిపోతాం. మనం రైట్ సైడ్ కి అయితే తిరిగేయాలి ఆకివీడు రోడ్ లోకి. తిరిగేసి అలా ఎదరికొచ్చిన తర్వాత ఉండి గేట్ దగ్గర అయితే స్వీట్ కార్న్ బండి అయితే కనిపించింది. ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకుని ఇంకా అలా సరదా సరదాగా స్వీట్ కార్న్ తింటూ ఆకివీడు అయితే వచ్చేసాను. ఎదరైతే ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఆ ట్రాఫిక్ అంతా దాటుకుని ఆకివీడు ఉప్పుటేరు వంతెన మీదకి అయితే వచ్చేసానండి. కనిపిస్తుంది కదండి, స్ట్రైట్ గా వెళ్తే ఆలపాడు కైకలూరు ముదినేపల్లి రోడ్ అనమాట. అటు తిరగకుండా లెఫ్ట్ కి అయితే తిరిగేసి మన కలిదిండి రోడ్ కి అయితే వెళ్ళిపోతాం. చింతానాడ సున్నంపూడి దుంపలగడ దెబ్బ అయితే రోడ్డు ఇది. ప్రజెంట్ మనం అయితే సున్నంపూడిలో ఉన్నాము. ఎదురుగా కనిపిస్తున్నారు కదండి వాళ్ళందరూ మన ఫ్రెండ్సే. ఇంకా దుంపలగడ దెబ్బ అయితే వచ్చేసామండి. ఇక్కడ భవానీలు అమ్మవారి ప్రసాదం పెట్టారు, దాన్ని స్వీకరించేసి ఇంకా ఏలూరుపాడు ఉప్పుటేరు బ్రిడ్జి దగ్గరకు వచ్చేసాను. లెఫ్ట్ కి వెళ్తే ఏలూరుపాడు, రైట్ కి వెళ్తేనేమో కలిదిండి. మనం వెళ్ళాల్సింది కలిదిండి వైపే కాబట్టి ఇంకా రైట్ కి అయితే తిరిగేసాను. కొంచెం ఎదరకొచ్చిన తర్వాత గ్యాస్ ఎలా ఉందో చూసుకున్నాను. గ్యాస్ అయితే బానే ఉంది. ప్రజెంట్ మనం వచ్చేసి కలిదిండి మెయిన్ సెంటర్ లో ఉన్నాము. ఇంకా అది కూడా దాటేసి కోరుకోలు సెంటర్ అయితే వచ్చేసాను. ఇంకా అక్కడి నుంచి కొద్దిగా ఎదరకొచ్చిన తర్వాత చైతన్యపురం రోడ్ లోకి అయితే తిరిగేసాను. మన అన్లోడ్ వచ్చేసి చైతన్యపురమే. కనిపిస్తున్న వ్యాన్ నా ఎదర వ్యాన్ అనమాట. ఇంకా చైతన్యపురం నుంచి వైవాక్ రోడ్ లో అయితే తిరిగేసి ఈ రోడ్ నుంచి 1 కిలోమీటర్ అయితే ఎదరికెళ్ళిన తర్వాత మన అన్లోడ్ పాయింట్ అయితే వస్తుంది. ఫైనల్ గా మనం అన్లోడ్ పాయింట్ అయితే వచ్చేసాము. కనిపిస్తున్న విధంగా వ్యాన్ అయితే రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అన్ని గట్లు స్ట్రాంగ్ గా ఉండవు. కొన్ని గట్లు అండలు జారిపోయి వ్యాన్లు కూడా తిరగమడిపోయిన రోజులు ఉన్నాయి. కనిపిస్తుంది కదండి, ఈ రోజు మనం చేపలు వదులుకునే ట్యాంక్ అయితే ఇదే. ఫైనల్ గా ఇంకా చేపలు అయితే చెరువులోకి అయితే వదిలేస్తున్నాము. చూసారు కదా, ఈ విధంగా చేపలు అనేది చెరువులోకి వదులుకుంటాము. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎంతమంది చెరువులోకి చేపలు వదులుకుంటామని కొత్తగా చూస్తున్నారు? ఈ వీడియో పూర్తిగా చూస్తున్న వాళ్ళు లాస్ట్ లో అయితే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఇలాంటి లెంత్ వీడియోలు చేయాలా వద్దా అని నాకు కూడా ఒక అవగాహన ఉంటుంది. మీ అందరూ సపోర్ట్ చేస్తేనే ఇలాంటి ఫుల్ వీడియోలు నేను ఇంకా చేయగలనండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ అయితే అవ్వండి.
కామెంట్ బాక్స్ లో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆల్ అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకే ముందు వస్తుంది. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ అయితే చేయండి. ఇలాగే మీ అందరూ సపోర్ట్ చేయండి. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.